చేతోదర్పణమాధ్యాన్ జయ శ్రీల కీర్తనానంద భక్తి శ్రీల ప్రభుపాదికి గురు పరంపరకి హరే కృష్ణ. ఈ చైతన్య మహాప్రభు శిష్టాష్టకంలో ఈరోజు మనం ఒక శ్లోకం తెలుసుకున్నాం. అంతక్రితం ఐదో శ్లోకం తెలుసుకున్నాం. నా నన్ను ఏదో కారణం వల్ల ఈ మాయా సంసారంలో పడ్డా స్వామి, నా మీద దయ చూపించి నీ పాదాల దగ్గర చేర్చుకో. నిజంగా మనం అందరం కూడా కృష్ణుని యొక్క దాసులము, స్నేహితులము, అంశులము. అయితే మన మీద చిన్న పొరపాటు వల్ల భగవంతుడిని వాడిని ఇక్కడ ఉంచారు ఈ దుఃఖకరమైన సంసారంలో. అందువల్ల ఆయనే మనం రక్షించాలని వేడుకో వేడుకోవాలని చెప్తున్నారు. ఈరోజు ఒక శ్లోకం చూద్దాం. నయనం గళదశ్రుధారయ వదనం గద్గదురుద్దయ గిరా పులకర్నిచితం వపుతవ కదా తవ నామ గ్రహణే భవిష్యతి. హే భగవాన్, నీ నామము ఉచ్చరించినప్పుడు నా కన్నులు నిరంతరము స్రవించు ప్రేమ భాష్యములచే ఎన్నడూ అలంకరించబడును. నీ నామమును పల పలికినంత ఎన్నడూ నా గళము దగ్ధమై శరీరము రోమాంచమగును. ఇక్కడ భగవంతుడు భక్తుల యొక్క భగవంతుడిని కీర్తించే బాగా ప్రేమలో, భగవంతుడి యొక్క ప్రేమలో మునిగిపోతే ఈ భావాలు మన శరీరంలోకి వస్తాయి, మన కళ్ళల్లోకి వస్తాయి, మన మనసులోకి వస్తుంది. ఆనందమైన ఒక కార్యక్రమం అద్భుతమైన జరిగినప్పుడు దానిలో ప్రేమ బాష్పాలు బయటకు వస్తాయి. అట్లా భగవంతుడు నామం చేసేటప్పుడు అలాంటి భావాలు నా శరీరంలోంచి నాకు రావాలి స్వామి, నా గళం దగ్ధంగా ఆ విధమైన నామం పలికేటప్పుడు మనం మన భక్తులు బాగా కీర్తన చేసేటప్పుడు వాళ్ళు పరమానందంతో విస్తృతమైన ఒక రకమైన గళం వస్తుంది, ప్రేమ గళం. ఆ గళం నాకు ఎప్పుడు వస్తుందో అది చేయాలి స్వామి, నీ జపం చేస్తూ మనం జపం చేస్తూ అట్లా అడగాలి భగవంతుని ఈ శ్లోకంలో చెప్తున్నాడు. హరే కృష్ణ. జాయ్ పతిత పావన చైతన్య మహాప్రభు అనంతకోటి వైష్ణవునికి జై. హరే కృష్ణ. మన ఛానల్ అందరూ సబ్స్క్రైబ్ చేయండి. హరే కృష్ణ.